ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను ఏం ఏది దేనికి సంబంధించినవి మత మార్పిలకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను అంతే కదా తప్ప ఏంటంటే ముక్కు భూమి రాయి ముక్కు భూమి రాయి మంచిగా మంచిరా ముక్కు భూమికి చింపై చింపై అవని చింపై నువ్వంపై

ఆ బుక్పాయి చెంపలు వేసుకోండి ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు ఇక్కడ చెంపు ఇక్కడ లేక అలా డస్ట్బిన్లాడే ఇంకోసారి గోదావరి కలెక్కనికి కావడానికి సంగతి చెప్తాను అన్నాడు నువ్వు ఎందుకు ఇష్టం నీ అయ్య నీ అయ్య పేరు ఏం పేరు నీ భార్య పేరు ఏం పేరు నీ పేరు ఏం పేరు ఏసే పని అయింది ఇది వేసే పని అది అది కాట్లాడవా ఎక్కడ ఉంటా బిల్లం అంటే బెల్లంపల్లి పక్క గుండె అడ్రస్ లేదా లోపల ఊరు లేదా నగర్ లేదా నగర్ నగర్ బెల్లంపల్లి లోపల గుడి మీ ఇంటికి నంబర్ లేదా మా మీటింగ్ నంబర్ లేదా మరి నెంబర్ చెప్పు నెంబర్ చెప్పు ఫస్ట్ మీ ఫోన్ నంబర్ ఏంటిది నెంబర్ తో గాని ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియల్ కావడం ఉన్నా చెప్తారా రెండు చెగలుత్తమలని ఉంచరా ఏ చల్

ఎవడేమో చెప్పు నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినావు నేను ఎవరు ఏమన్నారో నాకు చెప్పు ఎవరు చెప్పు ఎవరు ఏమన్నారో చెప్పు చెప్పే ఫస్ట్ నువ్వు ఏం అయితే మాది వెళ్ళంపల్లి పక్కకు మా అన్న కలెక్టర్ అక్కడ చర్చి మంచిగా అనిపిస్తుంది వాళ్ళు పంచమండే నేను

chalo